నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే జాతీయ మీడియాలో కూడా ఇంకొక 20 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏపీకి ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో దానికి సంబంధించి మరిన్ని వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే జాతీయ మీడియాలో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. అదేంటంటే ఇంకొక 20 సంవత్సరాల పాటు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారంటే అవుననే అనిపిస్తుందంట. సో దీన్ని మనం ఎలా చూడాలండి?
యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి, రాజనీతిజ్ఞత, దార్శనికత అంటే కొన్ని తెలుగు పదాలు బాగుంటాయి నిజంగా. అంటే అప్పుడు పేపర్లో ఇలా వచ్చేవి చాలా, ఓహో దీని అర్థం ఏంటో, దీనికి ఇంతగా ఈయనకి ఇలా పొగుడుతూ రాయడానికి కారణాలు ఏంటో అలా తెలుసు
అది మొన్న మీటింగ్లో కూడా ఒక తెలుగు లెక్చరర్ మాట్లాడింది, దార్శనికుడు సంథింగ్ అట్లాంటివి ఉన్నాయి.
వరుసగా. అవును, ప్రాస మాట్లాడారు.
అసలు నాకు రాని కూడా ప్రాస కూడా అది రావట్లేదు. సో అలా
తెలుగు లెక్చరర్, తెలుగు మేడం బాగా మాట్లాడారని కూడా చంద్రబాబు నవ్వుతూ అన్నారు. అంటే ఇటువంటి పదాలకు వాడడానికి ఇప్పుడు నేషనల్ మీడియా కూడా దీనికి ఇంగ్లీష్లో పదాలు వెతుక్కుంటూ కూడా రాస్తుంది. ఎందుకు రాసింది అంటే, ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకప్పుడు మన 98, 99లో మరొక రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు 99లో ఒక్కసారిగా ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్ వైపు చూసింది. సైబర్ టవర్స్, బిల్ గేట్స్, తర్వాత బిల్ క్లింటన్ అప్పుడు అమెరికా ప్రెసిడెంట్. అప్పటి వరకు నాకు తెలిసి భారతదేశానికి అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చింది అది రెండోసారేనంట. ఏది స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రెండోసారి భారతదేశానికి అమెరికా ప్రెసిడెంట్ వచ్చాడంట. సో దానికి కూడా అప్పట్లో విమర్శించారు. అప్పుడు ప్రతిపక్ష నేతగా రాజశేఖర రెడ్డి గారే ఉండేవారు. ఎంత మైక్రోసాఫ్ట్ అదే దిగ్గజాలు వీళ్ళందరూ వస్తే కనీసం మాకు పిలవలేదు ఆ సభకి, ప్రతిపక్ష నేతను అయినా చెప్పలేదు అన్నట్టు కూడా విమర్శించారు రాజశేఖర రెడ్డి గారు. సో అప్పుడు చాలామంది తెలియంది ఏంటంటే, అమెరికన్ ప్రెసిడెంట్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన ప్రోటోకాలు, ఆయన ఫుడ్డు, ఆయన సెక్యూరిటీ, ఆయన ప్రయాణించే కారు, ఆయన పడుకునే బెడ్ అన్నీ కూడా వైట్ హౌస్ ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. ఏ దేశం వెళ్ళినా వాళ్ళు ముందు వచ్చి ఆయన అధ్యక్షుడు వచ్చాడంటే ఆయన మొత్తం టీం అంతా దిగుతుంది. ఏ హోటల్లో దిగుతాడు, ఏ రూమ్లో ఉంటాడు, ఏ కారులో ప్రయాణిస్తాడు. ఆ కారు అవసరమైతే వాళ్ళే కార్గో ఫ్లైట్లో కారు తెచ్చేసుకుంటారు. పెద్ద పెద్ద పడవలాంటి కారు ఉండే చూసారా, డైరెక్ట్గా అమెరికన్ ప్రెసిడెంట్ చార్టర్డ్ ఫ్లైట్తో పాటు ఈ కార్గో ఫ్లైట్ ఒకటి వస్తుంది. ఆ ఫ్లైట్లో దిగ్గానే ఈ కారులో వాళ్ళ కారులోనే ఇక్కడ లోకల్గా తిరుగుతారు. That is అంటే ఈవెన్ అక్కడ స్టేజ్ మీదకి ఎవరు ఎక్కాలి, స్టేజ్ లోపలికి ఎవరెవరు రావాలి, స్టేజ్ కింద కూర్చున్న వాళ్ళలో ఎవరెవరికి ఏ పాస్ ఇవ్వాలి, అందులో నోటిఫై ఏంటి, అవి కూడా ఆ వైట్ హౌస్ డిసైడ్ చేస్తుందంట.
సో అది తెలియక అప్పుడు విమర్శించారు ఏదో. అంటే ఇంత రిస్ట్రిక్షన్స్ ఉండి భారతదేశానికి అది రెండోసారి వచ్చినప్పుడు, క్లింటన్ వచ్చినప్పుడే ప్రపంచం అంతా ఎవరి చంద్రబాబు నాయుడు, ఎవరి హైదరాబాద్, ఎవరి ఆంధ్రప్రదేశ్ మనం చూశారు. మరి ఇప్పుడు అప్పటికి ఇప్పుడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, ఇంతకుముందే 14 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 94, 95 నుంచి 2004 వరకు, మళ్ళీ మొన్న 2014 నుంచి 19, మళ్ళీ ఇది అంటే అది 14 సంవత్సరాలు, ఇది ఒకటి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పటికే. సో అప్పుడే బిల్ గేట్స్ లాంటి వ్యక్తికి 10 నిమిషాలు టైం అడిగితే ఈయన ఎక్స్ప్లెనేషన్కి ఆయన 45 మినిట్స్ అలా కూర్చుండిపోయాడంట, ఆయన పనులన్నీ మానుకొని కూడా. సో ఆయన ఈయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చింది ఆయనకి. సో ఇప్పుడు మళ్ళీ మొన్న ఆయన ఢిల్లీ వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కూడా బిల్ గేట్స్ కలవడం, మళ్ళీ ఈయనకి అపాయింట్మెంట్ ఇస్తే సుమారుగా ఒక గంట సేపు చర్చించడం, మాకు గేట్స్ ఫౌండేషన్ తరపున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మాకు ప్రాబ్లంగా ఉంది, ఎవరు అప్పిచ్చే పరిస్థితి కూడా లేదు, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, గత 5 ఏళ్ళు ఒక మహానుభావుడు పరిపాలించాడు, దాన్ని ఎలా నాశనం చేశాడనేది అవన్నీ చెప్పకపోయినా నేను చెప్తున్నా, అంటే నా ఇంటెన్షన్ చెప్తున్నా. సో మొత్తానికి రెవెన్యూ జనరేట్ అవ్వాలి, రాష్ట్రం క్యాపిటల్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, దానికి మీ సహాయం కావాలని చేశారు. అయితే ఇక్కడ నేషనల్ మీడియా ఎందుకు బాబును పొగుడుతుందంటే గత అనుభవము, రెండోది బీజేపీ పాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు కూడా ఉన్నారుగా. మొన్న రీసెంట్గా ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ ఆ లేడీ రేఖా గుప్తా ఏదో ఆవిడ అది కానీ, తర్వాత ఇప్పుడు ముంబై అదే మహారాష్ట్రకు సంబంధించి కానీ లేదా రాజస్థాన్కి సంబంధించిన కానీ వీళ్ళందరూ కూడా ఈ ముఖ్యమంత్రులు కూడా ప్రయత్నించారంట, గుజరాత్ ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు కూడా. బట్ వీళ్ళు ఎవరికి ఏమైనా అపాయింట్మెంట్ మళ్ళీ ఈయనకే ఇచ్చాడు. అప్పుడు ఏమీ ఆయన బ్యాక్గ్రౌండ్ ఆయన గురించి తెలియనప్పుడే ఇచ్చిన అపాయింట్మెంట్ ఇప్పుడు ఎందుకు ఇవ్వడమ్మా ఆయన? ఇప్పుడు ఇంక ఈజీగా చంద్రబాబు నాయుడు గారితో సహా టీడీపీకి సంబంధించిన ఎన్డీఏ కూటమికి సంబంధించిన కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తులు కూడా పక్కన కూర్చోబెట్టుకుని మరీ డిస్కస్ చేస్తే ఆయన ఎందుకు ఇదవడు? సో ఇదంతా నేషనల్ మీడియా దృష్టిలో పడింది. బీజేపీ పాలిత ప్రాంత ముఖ్యమంత్రులు కూడా ఇవ్వలేదు, బాబు గారికి మళ్ళీ ఇచ్చారు. ఆయన వయసు రీత్యా వయసు మీద పడి ఉండొచ్చు, ఆయన అక్కడ నేషనల్ మీడియాలో వచ్చిన ఆర్టికల్ చెప్తున్నాను. ఇంకొక 20 ఏళ్ళు ఆయన ఆరోగ్యరీత్యా ఎలా ఉంటుందో తెలియదు, కానీ మరొక 50 ఏళ్ళు ఆయన గురించి చెప్పుకుంటారు అని రాసింది. బీజేపీ పాలిత ప్రాంత ముఖ్యమంత్రులు కూడా పర్మిషన్ ఇవ్వని వీనికి మళ్ళీ బాబు గారికి ఇచ్చారు. దృష్టి అంతా మరలా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్తుంది, అందరూ అటే చూస్తున్నారు అని. సో దీనివల్ల నేషనల్ మీడియా ఏం రాస్తుంది, నెక్స్ట్ రాబోయే 10 ఏళ్ళు ఖచ్చితంగా ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఇది ఫిక్స్ అన్నట్టుగా వాళ్ళు జ్యోతిష్యులు చెప్తున్నారట నేషనల్ మీడియా వాళ్ళు. ఇప్పుడు మొన్న ఏదో ఒక కార్తికేయ, మొన్న అంటే 2 years back Karthikeya లాంటి ఒక సినిమా హిట్ అయితేనే ఒక్కసారి నేషనల్ మీడియా అరే సౌత్ ఇది కదా సినిమాలు అంటే, వీళ్ళకి కదా కాన్సెప్ట్ అంటే, ఎంతసేపు డ్యూయట్లు ఇది కాదు కదా సినిమా అంటే అనేసరికి ఒక్కసారి ఎస్ ఒక రాజమౌళి, ఒక చందు మొండేటి, ఒక సుకుమార్ లాంటి వ్యక్తులు ఒక్కసారి ఇండస్ట్రీ అంతా చూసింది.
చందు మొండేటి సినిమా కార్తికేయ 2
ఇప్పుడు వీళ్ళ కథలే, వీళ్ళ డైరెక్షన్లో బాగాలే వాళ్ళకి లైఫ్ వస్తున్నాయి. మళ్ళీ బాలీవుడ్ లేచింది. ఇప్పుడు ఇండియన్ సినిమా అయిపోయింది. బాలీవుడ్ లేదు, టాలీవుడ్ లేదు. బాలీవుడ్ ఒక బిల్డప్ ఇచ్చేవారు, మేము బాలీవుడ్లో చేస్తాం, సౌత్లో చెయ్యము అన్నట్టుగా.
చెయ్యమన్నట్టు.
ఇప్పుడు మాకు ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం అంట. నేను నిన్న లేదు మొన్న బాబీ డియోల్ చెప్తున్నాడు, ఒకప్పుడు సూపర్ స్టార్ ఆయన, నాకు మరలా ఒక తెలుగు దర్శకుడు లైఫ్ ఇచ్చాడు సందీప్ రెడ్డి వంగ.
సందీప్
ఎట్లా అంటే అలాగా ఇప్పుడు ఒక సౌత్లో ఒకప్పుడు గుజరాత్కి మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి చేసినప్పుడు కూడా చాలామంది ఏమన్నారంటే అసలు మోదీ గారికి కూడా పరోక్షంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తే ఒక ఇన్స్పిరేషన్గా ఉండేవారు. బట్ ఆయన విధానాలు ఆయనవి, గుజరాత్ను హైలైట్ చేసుకోవాలనుకున్నాడు. ఈయన హైదరాబాదు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అందరికీ వృద్ధి కలగాలని అనుకున్నాడు. గుజరాత్ అంతా అందరూ గుజరాత్ డెవలప్ డెవలప్ అంటారు, కానీ ఎక్కడ ఏ డెవలప్ కంట్రీకి చెందిన కంట్రీస్లో చూసుకున్నా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండడానికి కారణం because of Chandrababu Naidu. A cyber towers అయితే పెట్టారో వెంటనే ఆయన ఏమనుకున్నాడు, మనకి ఇమీడియట్గా గ్రాడ్యుయేషన్ రిలీవ్ అయిన వాళ్ళు కావాలి, అందుకు ఇంజనీరింగ్ కాలేజీ పెంచాడు ఆయన. డబ్బుల కోసమో ఇంకో కాదు. ఎందుకు 10+2+4 క్వాలిఫికేషన్ ఉండాలి. 10+2+3 ఉండేది మన దగ్గర డిగ్రీ.
Degree.
3 తర్వాత మళ్ళీ +2 పీజీ, ఎనీ ఎంఎస్సి ఎంఏ ఏదేమైనా కానీ. సో ఇంకా 1 year ఎక్కువైపోతుంది కాబట్టి బీటెక్ 4 years పెడితే 10+2+4 మీద అవకాశాలు వస్తాయని చెప్పి ఇంజనీరింగ్ కాలేజీలు పెంచడానికి కూడా దోహదపడింది ఆ సందర్భమే. అది ఎవరికి అర్థం కాక అప్పట్లో చాలామంది మీడియా మిత్రులు కూడా తప్పుగా రాశారు, తప్పుగా పోర్ట్రే కూడా చేశారు, ఇది తిండి పెడుతుందా, ఇదే ఉందలే అని. ఇప్పుడు ఏమైంది కదా. కాబట్టి అది రాబోయే తరాలకి గుర్తుండిపోయేలాగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు బాగుంటున్నాయి, ఆయన దార్శనికుడు, ఆయన దూరదృష్టి రాజనీతిజ్ఞుడు కాబట్టే నెక్స్ట్ 20 ఏళ్ళు కూడా ఆయనే ఉంటాడు. ఆరోగ్యరీత్యా చెప్పలేము కానీ ఆయన యొక్క ఆలోచన విధానము, ఆయన యొక్క పరిపాలన విధానం మాత్రం రాబోయే 50 ఏళ్ళ వరకు కూడా ఒక ఇంపాక్ట్ చూపిస్తుందని నేషనల్ మీడియా ఎత్తి కుదేసేస్తుంది. బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నప్పటికీ, వాళ్ళు ముఖ్యమంత్రులు రిక్వెస్ట్ చేసుకున్నప్పటికీ ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది నిజంగా ఒక విధంగా గర్వకారణమే కదా మనకు తెలుగువాడిగా ఇచ్చినందుకు. సో అది నేషనల్ మీడియాలో వచ్చిన హైప్. మన వాళ్ళకి తెలియదు ఎంతసేపు. మా పథకాలు అన్నలా జగనన్న ఇచ్చిన పథకాలు చాలా అబ్బా, మేము డెవలప్ అవ్వం, ఇక్కడే ఉండిపోతాం, సాయంత్రం కానీ క్వార్టర్ వేసుకోవాలి, తెల్లారి వస్తే మళ్ళీ అమ్మ ఒడి వస్తే డబ్బులతో ఖర్చు పెట్టుకోవాలి, ఇదే కాన్సెప్ట్.
Right sir. Right
మరి అట్లాంటి ఏం చెప్తాం చెప్పండి.
right sir. Thank you so much sir.